హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల నుంచి అయితే ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయట్లేదు కదా. అంటే ఫోన్ చిన్న ప్రాబ్లం వచ్చింది, తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అందుకని ఇంకైతే వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే మేము మా స్కూల్ స్టాఫ్ అంతా కలిసి ఒక చిన్న ప్లాన్, టూర్ ప్లాన్ వేసుకున్నాం అనమాట. అసలు యాక్చువల్ ప్లాన్ అయితే ఇది కాదు, ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేస్కి అయితే కాదు, వేరే ప్లేస్కి వేసుకున్నాం. కానీ అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయిందనమాట. ఎందుకులేండి అవి చెప్పేస్తాను. అదేంటంటే కేరళకి వెళ్దామా అనుకున్నాం మొత్తం స్టాఫ్ అంతా కలిసి. అయితే ఇక్కడి నుంచి మొత్తం అన్నీ బుక్ చేసేసుకున్నాం. అంటే మేము ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాం కదా, హైదరాబాద్ వెళ్ళే డేట్స్లోనే మేము అసలు యాక్చువల్గా కేరళ వెళ్ళాలన్నమాట. అయితే మొత్తం ఇక్కడ నుంచి హౌస్ బోట్ కానీ విల్లా కానీ ఇలా మొత్తం అక్కడ టూరిస్ట్ ప్లేసెస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుగానే మేము వెళ్ళడానికి అన్నీ రెడీ చేసేసుకున్నాం అనమాట. అమౌంట్స్ కూడా పే చేసేసాం. అయితే ఏమైందంటే ఫస్ట్ ఏమో మనకిని పాకిస్తాన్కి యుద్ధం అన్నారు కదా, అప్పుడు ఇంకా మొత్తం ట్రైన్స్ అన్నీ కూడా ఆపేస్తున్నాము అని చెప్పేసి అన్నారు. అప్పుడే మేము డిసైడ్ అయిపోయాం ఏమనంటే ఇంకా అయితే అయిపోయింది మన ట్రిప్ అయిపోయింది అనుకున్నాం. అయితే మధ్యలో ఏమైందంటే యుద్ధం సడన్గా ఆపేశారు. అమ్మయ్య అయితే వెళ్ళొచ్చని ఊపిరి పీల్చుకున్నాం. మేము ఎలా అనుకున్నామో లేదో మళ్ళీ ఏమైంది, కేరళలో ఎక్కువ కరోనా కేసులు ఉన్నాయి, తర్వాత ఏమో వరదలు కూడా ఎక్కువగా ఉన్నాయి, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, ఎలక్ట్రిసిటీ కూడా ఒక త్రీ డేస్ నుంచి లేదు అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా అందుకని సర్లే ఇంకా అంత రిస్క్ తీసుకుని వెళ్ళడం కరెక్ట్ కాదని చెప్పి ఇంక సరే అయితే మానేద్దాం అని చెప్పేసి ఇంకా ఇంక వాళ్ళకి ఫోన్ చేసి ఇంకా రావట్లేదండి మనీ రిటర్న్ చేయండి అని చెప్పేసి అలా అడిగాము. అంతే ఇంకా అయిపోయింది. అయితే మళ్ళీ ఏమనుకున్నామంటే అందరం వెళ్దామని చాలా హ్యాపీగా అనుకున్నాం కదా, సరే అయితే హైదరాబాద్ వెళ్దాము అని అనుకున్నాం. మాకు కేరళ అని థాట్ రాకముందే హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం. అయితే మళ్ళీ ఏమనుకున్నాం అంటే హైదరాబాద్ దగ్గరే కదా, కేరళ అయితే కొంచెం దూరం కూడా బాగుంటుంది అని అనుకున్నాం అనమాట. ఇంక సరే కేరళ అంటే అది కూడా క్యాన్సిల్ అయింది. మళ్ళీ తిరిగి తిరిగి మేము ఫస్ట్ ఏదైతే అనుకున్నామో అక్కడికి వెళ్ళామన్నమాట హైదరాబాద్కి. మేము లాస్ట్ వీక్ బుధవారం అయితే నైట్ నైన్ థర్టీకి అయితే బస్సు ఎక్కాము. గురువారం మార్నింగ్కి అక్కడ దిగామన్నమాట. దిగడం దిగడమే మేము మళ్ళీ ప్లేసులు చూడడానికి అయితే వెళ్ళిపోయాము. అయితే ఇది బుధవారం నైట్ ఎక్కిన vlog అనమాట. మేము ఎలా ఎక్కాము ఎలా వెళ్ళాము అనేది. అయితే ట్రైన్ జర్నీ చేద్దాం అనుకున్నాం, కానీ ట్రైన్ టికెట్స్ అప్పటికప్పుడు దొరకవు కదా, బస్ టికెట్లు అయితే అవైలబుల్గా ఉంటాయని ఇంక బస్సు అయితే ఎక్కేసాము. స్లీపర్స్ అయితే తీసుకున్నాం అనమాట. మొత్తం ఫైవ్ బెడ్స్ తీసుకున్నాం. మేము ఫైవ్ మెంబర్సే వెళ్ళాము. అసలు యాక్చువల్గా ఎయిట్ నైన్ మెంబర్స్ అలా వెళ్ళాలి. అయితే దగ్గర కాబట్టి, అంటే హైదరాబాద్ అంటే అస్తమానం వెళ్ళొస్తూ ఉంటారు కదా చాలామంది, సో అందుకని పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు అనమాట ఎవరు. మేమైతే ఇంక వెళ్దామని మేము ఐదుగురం అయితే బయలుదేరామన్నమాట. ఆ నైట్ జర్నీ vlog అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోస్లో మేము డే వన్ నుంచి డే ఫోర్ వరకు ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి చేసాము, ఏమేమి తిన్నా vlogs అన్నీ వరుసగా వస్తాయన్నమాట. ఇది జర్నీ vlog, ఇది బస్ జర్నీ అనమాట. సో మేమైతే నైన్ థర్టీకి ఎక్కేసాం కదా, ఇంకా సరదాగా కూర్చుని కబుర్లు అది చెప్పుకున్నాము. నైట్ వన్ థర్టీ వరకు మేమైతే మెలకుగానే ఉన్నాం అనమాట. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ సరదాగా నవ్వుకుంటూ మీరు వీడియోలో చూసారు కదా. ఇంకా అలా అయితే మొత్తం నా వన్ వన్ థర్టీ వరకు అలా మెలకుగా ఉన్నాము. అప్పుడు పడుకున్నాం అనమాట. పడుకున్నామా కరెక్ట్గా ఫైవ్ థర్టీ ఆ టైంకి హైదరాబాద్ వచ్చేసిందని చెప్పేశారు అనమాట. అంటే మేము దిగాల్సిన ప్లేస్ వచ్చేసి వనస్థలీపురంలో దిగాలి.
వెనకాల నాకు కనిపిస్తున్నారు కదా ఇప్పుడు వీడియోలో, ఆవిడే అనమాట ప్లానర్. మొత్తం మా టూర్ అంతా ప్లానర్ ఆవిడే అనమాట. ఎలా వెళ్ళాలి, ఏ రోజు ఏం చూడాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి అంతా కూడా ప్లానింగ్ ఆవిడదే అనమాట. సో ఆవిడ ఏం చేశారంటే వనస్థలిపురంలో దిగిపోదాము, అక్కడ మా రిలేటివ్స్ ఉన్నారు, సో అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి రామోజీ ఫిలిం సిటీకి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి అన్నారనమాట. సో అలాగే ఇంక అక్కడైతే దిగిపోయాము. అక్కడ ఏమైనా ఆటోలు ఏమైనా ఉంటే వాళ్ళ చుట్టాలింటికి వెళ్ళిపోయి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అక్కడ నుంచి డే వన్ స్టార్ట్ చేసేద్దాం అనుకున్నాం అనమాట. ఫైవ్ థర్టీకి ఎగ్జాక్ట్గా దిగాం. ఫైవ్ థర్టీకి చూడండి హైదరాబాద్లో ఎలా ఉన్నారో, ట్రాఫిక్ ఏదో చూడండి టెన్ నైన్ అయితే ఎలా ఉంటుంది, అందరూ ఆఫీస్లో వెళ్ళే వాళ్ళు అలా ఉంటారు కదా, స్కూల్కి వెళ్ళే పిల్లలు అలా ఉంటారు కదా, అలా ఉంది. మీకు వెలుగు కనిపిస్తుంది కానీ అప్పుడు యాక్చువల్గా ఫైవ్ థర్టీ అయింది టైము. కానీ రోడ్డు మీద చూడండి ఎంత బిజీ బిజీగా ఉందో, మొత్తం ట్రాఫిక్ జామ్. మేము ఎక్కడ దిగామంటే హోటల్ కెనరా గ్రాండ్ ఉందన్నమాట వనస్థలిపురంలో, అక్కడైతే దిగాము. అక్కడి నుంచి ఆటోలు అయితే పెట్టుకొని అక్కడి నుంచి వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా మా ప్లాన్ నెక్స్ట్ ప్లానింగ్ ఏంటంటే ఇంక రెస్ట్ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే మాకు ఉండేదే ఒక ఫోర్ డేస్, మళ్ళీ జర్నీ రెస్ట్లు ఇవన్నీ తీసుకున్నాం అనుకో ఇంకా హైదరాబాద్ వెళ్ళి రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది. ఇంకా అందుకని ఏం చేసామంటే ఇంకా అసలు ఇంకా రెస్ట్ ఏం లేకుండా ఇంకా వెళ్ళడం వెళ్ళడం మేము ఫ్రెష్ అప్ అయిపోయి రామోజీ ఫిలిం సిటీలోకి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ అసలు రామోజీ ఫిలిం స్టార్టింగ్ నుంచి మొత్తం మేమేమైతే చూసాము, ఏమేమి ప్లేస్లు ఉన్నాయో అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను అనమాట. అవి నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి. ఇదైతే జర్నీ vlog, మొత్తం ఈ vlog అంతా కూడా జర్నీయే ఉంటుంది. తర్వాత లాస్ట్లో వీడియో లాస్ట్లో మాత్రం రామోజీ ఫిలిం సిటీలో మేము ఏమేమి చూసామనేది మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి ఒక వన్ టు టూ మినిట్స్ అయితే అవి యాడ్ చేశాను. మిగిలినంతా కూడా జర్నీ vlog ఉంటుంది. ఇది మా ప్లానర్ అని చెప్పాను కదా, వాళ్ళ రిలేటివ్స్ హౌస్ అనమాట. సో ఇక్కడ రెడీ అయితే అయిపోయి బయలుదేరుతాము. వీళ్ళు టిఫిన్ కూడా పెట్టారు. మేము ఇంకా వరుసగా ఒక్కొళ్ళు ఒక్కొళ్ళు రెడీ అయిపోయి టిఫిన్స్ కూడా తినేసి ఇంక బయలుదేరాము. అయితే వీళ్ళు ఆల్రెడీ రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళారనమాట. సో వాళ్ళు చాలా రో చాలా సంవత్సరాల క్రితం వెళ్ళారంట. చాలా బాగుంటుంది, మొత్తం అంతా చూడొచ్చు, మీకు బాగుంటుంది అని చెప్పారు. అలాగే వాటర్ బాటిల్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఏమీ కూడా లోపలికి అలౌ చేయరు అని చెప్పి అన్నారు. నిజంగానే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ ఐటమ్స్ అయితే లోపలికి అలౌ చేయలేదు, కానీ వాటర్ బాటిల్స్ అయితే అలౌ చేశారు. కానీ ఇదివరకు మాత్రం వాటర్ బాటిల్స్ కూడా అలౌ చేసేవారు కాదంట. ఇప్పుడైతే ఫుడ్ కూడా అలౌ చేయలేదు. అలాగే అలౌ చేయలేదు కాబట్టి ఆ రామోజీ ఫిలిం సిటీ అంతా చాలా నీట్గా ఉంది. లేదంటే నా మన వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా, సంచులు సంచులు పట్టుకెళ్ళిపోయి ఎక్కడ పడితే అక్కడ అలా కూర్చుని తినేసి అక్కడే పంపేసి వచ్చేస్తాం. సో అందుకని ఇంక వాళ్ళు కాబోలు అస్సలు ఏ ఫుడ్ ఐటమ్ కూడా అలౌ లేదనమాట. ఒకవేళ మనకి ఏమన్నా కావాలి అనుకుంటే ఆ లోపలనే షాప్స్ ఉంటాయి, లోపలనే అన్నీ ఉంటాయి, మనం అన్నీ కను కొనుక్కోవాలి అంతే. కానీ చాలా కాస్ట్ అండి బాబు, ఫుడ్ మాత్రం చాలా కాస్ట్ ఉంది రామోజీ ఫిలిం సిటీలో. ప్లస్ ఇంకోటి ఏంటంటే మాకందరికీ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కదా, సో మాకేంటంటే ఫుడ్ మాత్రం అస్సలు బాగాలేదు రామోజీ ఫిలిం సిటీలో. బాగాలేదు అంటే టేస్ట్ పరంగా కూడా బాగాలేదు, తర్వాత కాస్ట్ కూడా ఎక్కువ అనిపించింది అనమాట. క్వాంటిటీ చాలా తక్కువ కానీ కాస్ట్ ఎక్కువ. అక్కడ సౌత్ కాంబో తర్వాత నార్త్ కాంబో ఇలా ఉంది కాంబో వైజ్, కానీ అవి తీసుకున్నా కానీ అక్కడ మనకు చూపించిన ఐటమ్స్ ఇవ్వలేదు.
ఆ ఇచ్చిన ఐటెం కూడా టేస్ట్గా లేదనమాట, చప్ప చప్పగా అలా ఉంది. అంటే మన సైడ్ ఎక్కువ ఉప్పు కారాలు ఎక్కువ తింటాం కదా, సో అక్కడ ఏంటంటే చాలా చప్పగా అనిపించింది అనమాట. అందుకని బాగాలేదనుకున్నాం మొత్తం అందరం కూడా, బాగాలేదు ఇక్కడ ఫుడ్ అనుకున్నాం అనమాట. నేను చెప్పాను కదా వీడియో లాస్ట్లో మీకు రామోజీ ఫిలిం సిటీలో కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తానని, అదే అదే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియో. అంటే బాహుబలి ఆ సెట్ అంతా కూడా ఇక్కడే ఉందన్నమాట. మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో అంతా చూడండి, స్కిప్ చేయకుండా. నెక్స్ట్ వీడియోలో రామోజీ ఫిలిం సిటీ మొత్తం అంతా కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను.
यहाँ पे आ जा, बैग भी थोड़ा जल्दी कर। अरे वो तो आए ना।